డిస్ట్రిక్ట్, అందోల్ డివిజన్, రైకోడ్ మండల్. ఇది మనకు 4 ఎకర్ మ్యాంగో గార్డెన్ సేల్కి వచ్చింది. ఇది black top road first bit మనకు. ఈస్ట్ ఫేస్ మరి north face, north east corner bit ఉంటుంది. Clear title, score direct farmer ఉంది. రైతు బంధు, రైతు బీమా కూడా వస్తుంది. మొత్తం 4 ఎకర్ మ్యాంగో గార్డెన్స్ ఉన్నాయి, రెండు బోర్వెల్స్ ఉన్నాయి, ఒక ఇల్లు ఉన్నది. మనకు pure red soil area. Clear title, score direct farmer దగ్గర ఉంది. ఇంకోటి ఏంటంటే ఇది ఒక 5 years old mango garden ఉంది. మన హైదరాబాద్కి జస్ట్ ఒక 70 కిలోమీటర్ డిస్టెన్స్లో అవుతుంది. మన NH65 Mumbai highway ఇక్కడ నుంచి 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అందోల్ జోగిపేట మనకు ఇక్కడ నుంచి ఒక 25 కిలోమీటర్ డిస్టెన్స్లో అవుతుంది. సంగారెడ్డి ఇక్కడ నుంచి మనకు జస్ట్ ఒక 40 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. స్కోర్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం ఎవరైనా పెట్టాల్సి పెట్టవచ్చు. మన మొత్తం డ్రిప్ సిస్టమ్, మొత్తం డ్రిప్ ఇరిగేషన్ ఉంది. మొత్తం బోర్ కూడా వేసింది. చిన్న ఒక రూమ్ కూడా కట్టింది ఉంది. మనకు ఫ్యూచర్లో ఎప్పుడైనా వచ్చి స్టే చేయాలనుకుంటే చేసుకోవచ్చు. మంచి లేటెస్ట్ మోడల్ కన్స్ట్రక్షన్లో కూడా దానికి తయారు చేసుకోవచ్చు. మనకు 68 lakhs per acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం కూడా ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. అర్జెంట్ సేల్కి ఉంది. వీళ్ళ అవసరాలను బట్టి అమ్ముకుంటున్నారు కాబట్టి అర్జెంట్ సేల్కి ఉంది. ఇది ఇల్లు చూస్తుంటే కూడా ఈ రకంగా ఉంది. మనకు ఇంకా కొద్దిగా డెవలప్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. సాయిల్ చూస్తుంటే మొత్తం ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా. రైతు బంధు, రైతు బీమా కూడా వస్తుంది. 54 నుంచి ఖాసరా పాణి, ఆర్ఓఆర్, ఈసీ మొత్తం A to Z record అంతా క్లియర్గా ఉంది. ఫ్యామిలీ డిస్ట్రిబ్యూషన్ లాంటి ఏం లేవు. మొత్తం వెరిఫై చేసినాం మేము, మొత్తం క్లియర్గా ఉన్నాయి. ఈ రకంగా అయితే కనిపిస్తున్నా మనకు మ్యాంగో గార్డెన్ 5 years old ఉన్నది. మనకి రెండు బోర్వెల్స్ ఉన్నాయి, రన్నింగ్ బోర్వెల్స్ రెండు ఉన్నాయి. ఒక రూమ్ ఉంది. 4 ఎకర్ ల్యాండ్ ఉంది. స్క్వేర్ బిట్ ఉన్నది. మనకు 600 ఫీట్ వరకు రోడ్ ఫేస్ ఉంటుంది మనకు 4 ఎకర్స్కి. మొత్తం pure red soil area, road face black top రోడ్కి ఉంటుంది మొత్తం. ఈ రకంగా.